జున్ను పాలు లేకుండానే ఇంట్లో జున్ను ఎలా తయారు చేయాలో చూద్దాం. వచ్చు. మిక్సీ జార్లోకి పావు టీ స్పూన్ మిరియాలు, 2 ఇలాచి చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. గిన్నెలోకి హాఫ్ లీటర్ పచ్చిపాలు పోసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు బెల్లం వేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత జున్ను పౌడర్ వేసుకోవాలి. పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న పొడి వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని సగానికి వాటర్ పోసుకోవాలి. లోపల స్టాండ్ పెట్టుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ అనేది వేడైన తర్వాత మనం పాలు పోసుకున్న గిన్నె పెట్టుకోవాలి. ఈ పాల పైన ఇంకొక మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 30 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా క్లోజ్ చేసుకోవాలి. 30 నిమిషాల తర్వాత జున్ను మధ్యలోకి చాకు కానీ స్పూన్ కానీ గుచ్చుతే చాకు అనేది ఇలా క్లీన్గా రావాలి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. జున్ను పౌడర్తోనైనా సరే జున్ను అనేది చాలా చాలా tasty గా ఉంటుంది.